సభలో మార్షల్తో తమను అడ్డుకోవడం సరికాదన్న బొత్స సత్యనారాయణ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి పయ్యావుల. సభ సజావుగా సాగేందుకు కృషి చేయాలని చెబుతూనే గతంలో బొత్స ప్రవర్తన అంశాన్ని గుర్తు చేశారు. నాటి ఘటనపై బొత్స క్షమాపణ చెప్పాలని పయ్యావుల కేశవ్ డిమాండ్ చేశారు.
గత సభలో ఫైనాన్స్ మినిస్టర్ గారు లేరు. ఆ పక్కన ఉన్న సభ్యులు వచ్చి పైన ఉన్నారు సభ్యులు. ఏ రకంగా వాళ్ళ ప్రవర్తన, ఏ రకంగా వాళ్ళ భాష, ఇప్పుడు మా ప్రవర్తన మా భాష ఉన్నదో ఒకసారి బేరీజ్ వేసుకుంటే వాళ్ళకే తెలుస్తుంది అధ్యక్ష. ఆ సభ్యులు అడగనే తెలుస్తుంది.
స్పీకర్ సార్, ఈ సభలో చీఫ్ విప్ గా చేసి నేను బయటకు వెళ్ళానన్న విషయాన్ని వాళ్ళు గుర్తు చేసుకుంటే మంచిది. వీళ్ళు ఆనాటి సభాధిపతి మీద ఈ గౌరవ మంత్రులుగా ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారు అనేటువంటిది కూడా వారు గుర్తు తెచ్చుకుంటే మంచిది అధ్యక్ష. ఆ రోజు ఉన్నటువంటి చైర్మన్, ప్రధానంగా ఎల్ఓపి గారు ఆ రోజున్న చైర్మన్ మీద ఏ రకమైన భాషని ఉపయోగించారు, ఆయన ఇప్పటికైనా దాని మీద పశ్చాత్తాపాన్ని ఈ సభలో ప్రకటిస్తారా లేదా?